హలో అండి, welcome to our channel. So ఈ మూడు ఇంగ్రీడియంట్స్ సింపుల్గా రోటి పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటన్నది అయితే చూపిస్తాను. సో ఈ పచ్చడి టేస్ట్ అయితే నాలాగా మీరు ఒక పచ్చడితో రైస్ మొత్తం తినేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇలా సింపుల్గా మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పద్ధతి చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ పచ్చడి పేరు వచ్చేసి వంకాయ పచ్చడి. వంకాయ మనం ఎప్పుడు కాలుస్తూనే చేసుకుంటాం కదా, సో ఇలా ఫ్రై చేసి కూడా చేసుకోవచ్చు అనేసి నేను చూపిస్తున్నాను. ఫస్ట్ వీడియో మనమైతే వంకాయలు అయితే ఫస్ట్ వాష్ చేసి పెట్టుకోవాలండి. రెండే అంటే రెండే టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు అయితే రెండు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీ కారానికి తగ్గట్టు మీరు ఎంత స్పైసీ తింటారు ఏంటన్నది అయితే చూసుకొని మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. సో ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చి అయితే నాకు బాగా ఇష్టం అండి, అందుకనేసి నేనైతే చేశాను. సో ఎండుమిర్చితో కూడా ఒకసారి చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటన్నది అయితే. సో ఇవి వచ్చేసి బెంగళూరు వంకాయలు, అంటే ఇక్కడ మాకు బెంగళూరులో అయితే ఈ వంకాయలు చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటాయి. చాలా పెద్ద పెద్ద వంకాయలు అయినా కూడా చాలా లేతగా ఉంటాయి అనేసి మీకు అక్కడ చూపించాను. సో నెక్స్ట్ వచ్చేసి మన ట్రెడిషనల్గా ఎప్పుడు చేసే విధంగా ప్యాన్లో చేసుకునేటట్టు కాకుండా సో మట్టి కుండలో ఎలా చేసుకోవాలి ఏంటన్నది అయితే చూపిస్తున్నాను. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వచ్చేసి మీరు ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే పడుతుంది. మట్టి కుండలో అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే దట్టు నేను కొత్త కుండ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువే ఆయిల్ పట్టింది, లేదంటే అడుగంటేస్తుంది. సో ఇక్కడైతే నేను 2 ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత వచ్చేసి మనం ఒక బౌల్లో అయితే తీసి పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ ఇదే ప్యాన్లో వచ్చేసి మనకి ఇదే బౌల్లో వచ్చేసి పచ్చిమిర్చి, మీ కారానికి తగ్గట్టు మీరైతే పచ్చిమిర్చి తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటాలు, ఒక 2 టమాటోస్, ఇవైతే కూడా మనకి బాగా మగ్గించుకోవాలి. సో మూత పెట్టి మగ్గించుకున్నామంటే చాలా తొందరగా అయితే మగ్గిపోతుంది. సో చూసారా, ఇక్కడ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడైతే మనకి కలర్ కూడా చేంజ్ అయింది. ఈ టైంలో మీకు పసుపు ఇష్టం ఉన్న వాళ్ళైతే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయడం మర్చిపోయానండి, సారీ. సో ఇక్కడ వచ్చేసి చూసారా, అంతా మగ్గిపోయిన తర్వాత వచ్చేసి మనకైతే ఇది బాగా చల్లారిపోవాలి. చల్లారితేనే మనం రోట్లో రుబ్బుకోవాలి, లేదంటే మన చేయి కాలుతుంది కదండి. సో నాకు ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏమంటే చాలా చిన్న రోల్ అయితే ఉంది నా దగ్గర. మీ దగ్గర పెద్ద రోల్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం మిక్సీకి కూడా కొంచెం బరక బరకగా మిక్సీకి కూడా వేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ అయితే టమాటా మనకు వచ్చేసి ఇంకా కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు, టమాటా, మనకైతే ఈ పచ్చిమిర్చి మిక్స్ అయితే ఫస్ట్ మనమైతే రోట్లో రుబ్బేసుకోవాలి. రోట్లో రుబ్బేసుకున్న తర్వాత అయితే ఇదైతే నాకు చాలా అంటే చాలా టైం పట్టింది, ఎందుకంటే నా దగ్గర చిన్న రోల్ ఉంది. నేను అంత పచ్చడి అంతా వచ్చేసి ఒక 10 మినిట్స్లో అంత ఫ్రై చేసి పెట్టుకుంటే నాకు ఇదే 15 to 20 minutes దాకా పట్టింది. మరి చిన్నగా రుబ్బుకోవాలి కదండి. చూసారా, ఈ విధంగా కొద్ది కొద్దిగానే వేసుకుంటూ మరి రుబ్బు పక్కన పెట్టుకున్నాను. సో నెక్స్ట్ ఇందులోనే వచ్చేసి మనం నాకైతే ఇది లిక్విడ్ కొంచెం అంటే ఇది మనం పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం ఎక్కువగా ఉందనేసి మనకి ఇంకా వంకాయలు వేస్తే పైకి వచ్చేస్తుంది కదండి, నేను అందుకనేసి పక్కన తీసి పెట్టుకున్నాను. ఇక్కడ చూసారా, కొద్ది కొద్దిగా వంకాయలు మీ అంటే మా రోల్ చిన్నది కాబట్టి నేను కొద్ది కొద్దిగా వేసి పెట్టుకుంటున్నాను. సో ఈ విధంగా చూసారా, కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకున్నారంటే సరిపోతుందండి మీకు మిక్సీలో అయితే. నేను లేదంటే రోట్లో అయితే కొంచెం రుబ్బుకున్నారంటే సరిపోతుంది. ఈ విధంగా కొద్దిగా రైస్ పెట్టుకొని పచ్చడి వేసుకొని ఉల్లిపాయ నంచుకొని తింటూ ఉంటే ఆహా అద్భుతం అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. Okay, until then take care, bye bye, see you the next video.